Hello food lovers, welcome to Wonder Chef Foodie Patrol. Friends, నేనైతే కానీ ఈరోజు dubai నుంచి ఇండియాకి వస్తున్నాను ఒక చిన్న వెకేషన్ మీద. నాకైతే కన్నా ఒక ఆకలిగా ఉంది. మధ్యాహ్నం అయితే ఎగ్జైట్మెంట్ ఉందండి ఇండియాకి వస్తున్నానని చెప్పి, అందుకనేసి నేనైతే ఏం తినలేదు. కానీ ఎయిర్పోర్ట్లోకి అడుగు పెట్టగానే ఫుల్ ఆకలి అయితే వేసింది. సో అందుకోసం అనేసి చికెన్ బర్గర్ని అయితే ఆర్డర్ చేసుకున్నా. కాస్ట్ చూస్తే దిమ్మ తిరిగిపోయింది నాకైతే కన్నా. అక్షరాల ఆరు వందల రూపాయలు అండి ఈ చిన్న burger. చూడండి ఎంత చిన్నగా ఉందో. సరేలే, ఏదైతే ఏముంది ఎయిర్పోర్ట్లో మామూలు ప్రైజులు అని చెప్పేసి దీన్ని అయితే నేను తీసుకొని తిన్నానండి. టేస్ట్ అయితే కనుక చాలా బాగుంది. ఆ మైనేస్ కానీ అదంతా బాగుందండి. మనకైతే ఒకటి సరిపోలేదని చెప్పేసి ఇక రెండోది కూడా ఆర్డర్ పెట్టుకొని తినేసాను. సెల్ఫ్ ఆర్డర్ చేసుకొని తినేసానండి. ఇక్కడ మిషన్లోనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మన యూట్యూబ్ ఛానల్ అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, same Wonder Chef Foodie Patrol, అది కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి foodvlogs అయితే కనుక అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Bye bye.